ఇటీవల రాని రాని ఫోన్ రాని అంటాడు, ఇటీవల రాని అంటాడు. ఏంటంటే మారతకి
చేయలేవు. రైతులు కూడా ఒకటి.
మరి నేను చెక్ చేసిన డాక్టర్ కట్టుకుంటా చెక్ చేసిన.
బుకెట్ అయితే మర్చిపోయి పెడితే అయిపోతుంది. రాయన ఎవరో రాయన గారు వచ్చిరా? ఎక్కడ? అక్కడ ఉన్నారా? రారా సార్ దగ్గరికి మరి?
సన్మానం చేసిరన్నా చాలా మంది ఊరంతా
welcome చెప్పి అప్పుడు చేసి.
పదిహేను.
దగ్గర.
అదే ఉన్నదాన్ని కొంచెం క్లీన్ చేస్తే బాగుంటుందని ఆలోచన. అంత అటు ఇటు అని ఉద్దేశం.
మంచిగా పాష్గా ఫస్ట్ క్లాస్గా కట్టిస్తున్నా. ఊరు బాత్రూమ్ లాగా కాదు అది.
మెయింటెనెన్స్ ఇబ్బంది అవుతుంది కదా.
మెయింటెనెన్స్ పెడతాం కదనే, అక్కడ ఫీజు వసూలు చేయడానికి పెడుతున్నాం. ఉట్టిగానే పోయి రావడానికి లేదు. దాని మెయింటెనెన్స్ కోసం ఒక ఎంప్లాయీని పెట్టి ఎప్పటికప్పుడు క్లీన్ చేయడానికి ఎగ్జాస్ట్ ఫ్యాన్లు పెట్టి మంచిగా బ్యూటిఫుల్గా దాని మీద ఒక హోర్డింగ్ హోర్డింగ్ పెడితే దాంతో ఆదాయం వస్తుంది సంవత్సరానికి ఇంత. ఆ ఆదాయంతో ఇన్ని ఆలోచించి పెడుతున్నాం ఆడ. సరేనా?
ఓకే సార్, దానికి మేము చేస్తాం, మా ఆలోచన చెప్తున్నాం సార్ మీకు మీరు సార్.
అవునే, నా ఆలోచన కూడా చెప్పినా కదా.
అది ఎలాగో ఒక పక్కకుంటే బాగుంటుందని ఆలోచన, సెంటర్లో అవుతుంది కాబట్టి ఇబ్బంది ఉంటుందని ఆలోచన అది ఒకటే మన కొంచెం సార్ ఇప్పుడు ఎప్పుడంటే సార్ మాకు తెలియదు మీకు.
ఇప్పుడు ఇప్పుడు వచ్చేదంతా అయిపోయింది, దానికి డబ్బులు శాంక్షన్ అయిపోయినాయి, ప్లాన్ అయిపోయింది. ఇప్పుడు వస్తే ఏముంటుందన్న చెప్పండి మీరు. కనీసం వచ్చే ముందన్నా అభిప్రాయం చెప్తే అన్నిసార్లు వచ్చి తిరిగితే మేము ఒక పదిసార్లు తిరిగి ఉంటామా? రెండు సంవత్సరాల కాలం లోపల మినిమం పోయి ఉంటాం ఆడ. ఆ రోడ్డు, ఆ ఫుట్పాత్లన్నీ కొట్టేసి, ఆ డ్రైనేజ్ తీసేసి, ఆ డ్రైనేజ్ పెట్టి ఇదంతా చేస్తూ ఉన్నాం. ఆ డ్రైనేజ్ కూడా పాతది కూడా తీసేస్తున్నాం.
సార్ మెయింటెనెన్స్ మంచిగా ఉంటే ఇబ్బంది ఏం కాదు కానీ సార్ ఎంత ఎంతైనా మాకు ఆలోచన ఏంటంటే సెంటర్ అవుతుంది ఉద్దేశం.
మెయింటెనెన్స్ చూడన్నా, మనము ఏదన్నా కట్టినప్పుడు చేయకుండా శుభ్రంగా ఉండాలని ప్రయత్నం చేస్తాం. దానికోసం ఆల్టర్నేట్ అరేంజ్మెంట్స్ కూడా చేస్తున్నా. అదొక ఆరు పది పది లక్షల దాకా అవుతుంది, ఒట్టిగానే కాదు. కాబట్టి తప్పకుండా మంచిగా చేస్తా.
మంచిగా
మీరందరూ కూడా సహకరించి మీరు కూడా కోఆపరేట్ చేసి దాన్ని శుభ్రంగా ఉండడానికి ప్రయత్నం చేయాలి, ఎవరో ఒకరిని పెట్టి.
దాన్ని మీరంటే చేస్తే కానీ యూరినల్స్ మాకు రాకుండా నేను చేస్తాను.
సరేనా? మంచి ఎగ్జాస్ట్ ఫ్యాన్స్ లోపల ఇరవై నాలుగు గంటలు తిరిగేటట్టు, దానికి ఇంత ఆదాయం వచ్చేటట్టు. ఒట్టిగానే పోయిరారా అంటే ఎవడైనా అట్లా పోయేస్తాడు,
అదే అట్లే పోతే గలీజ్ అయిపోతాను అదే.
గలీజ్ అయిపోతుంది దానికి ఫీజు.
ఎందుకంటే లోపల అంటే నైట్ ఈవినింగ్ అయితే మొత్తం
సులభ్ సులభ్ కంపెనీ ఉన్నది కదా, ఆ సులభ్ కంపెనీ మనం పోతే వాడుకుంటే పైసలు కడతాం కదా, అట్లనే కడతాం ఎవరికైనా.
సార్.
సరేనా అన్న? రైట్ అన్న.